ఒక సింహం నాలుగు ఆవుల కథ. అనగనగా ఒక అడవిలో నాలుగు ఆవులు ఎంతో స్నేహంగా ఉండేవి. అక్కడే ఉండే ఒక సింహం వాటిని ఎలా అయినా చంపి తినాలి అనుకునేది. అవి నాలుగు కలిసినంత వరకు ఒకదాని జోలికి వెళితే మిగతావన్నీ ఆ సింహాన్ని ఎదిరించేవి. అందుకే వాటిలో వాటికి తగువులు పెట్టి వాటిని విడగొట్టి ఎలా అయినా వాటిని చంపి తినాలి అనుకుంది. ఎన్నోసార్లు గొడవలు పెట్టింది. ఒకసారి అవి నమ్మి వేటికి అవి విడిపోవడం మొదలుపెట్టాయి. ఇది అదనుగా చూసుకున్న సింహం ఒక్కొక్క ఆవును చంపి తినేయడం మొదలుపెట్టింది. అలా నాలుగు ఆవులను చంపి తినేసింది. అందుకే అంటారు, ఐకమత్యమే మహాబలం. అవి కలిసి ఉంటే ఎంతో బావుండు. మనమంతా కలిసి ఉంటే ఎంతటి శత్రువునైనా ఎదుర్కొనవచ్చును. Sruthi kids stories మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.